Telangana రాష్ట్రంలో సోషల్ వెల్ఫేర్ గురుకులాల్లో విద్యార్థిని విద్యార్థులకు జరుగుతున్నటువంటి అన్యాయం ప్రోగ్రెసివ్ పేరెంట్స్ లీగ్ telangana రాష్ట్ర కమిటీ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉంది. అయ్యా విద్యాశాఖ మంత్రి, ముఖ్యమంత్రి గారు, telangana రాష్ట్రంలో ఎస్సీ గురుకులాలలో మరి మీరే మంత్రిగా కొనసాగారు. మరి telangana గురుకులాల్లో జరుగుతున్నటువంటి అన్యాయాలను పిల్లలు భయాందోళనకు గురవుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. రోజు మీడియా కూడా వస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మన telangana గురుకులాల్లో సోషల్ వెల్ఫేర్ సెక్రటరీగా కొనసాగుతున్నటువంటి అలుగు వర్షిణి గారు కనీసం telangana రాష్ట్రంలో ఏ పాఠశాల కూడా సక్రమంగా విజిట్ చేయకుండా ఖమ్మంలో చూసుకున్నట్లయితే ఖమ్మంలో అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులను బర్త్డే విషయం చెప్పలేదు, పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పలేదని అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ వేధించిన పరిస్థితి విద్యార్థిని విద్యార్థులు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కొత్తకోట సిఓఈ కళాశాలలో అమ్మాయిలు రోజు రోజుకు అక్కడ నుండి భయాందోళనకు గురి చేస్తున్న పరిస్థితి. ఆ పిల్లలను చంపల నుంచి కొట్టి అదేవిధంగా భయానికి భయాందోళన చేస్తున్న పరిస్థితి అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారు. మరి ఈ విషయాలు రోజు రోజు మీ దృష్టికి మీడియాలో వస్తున్నా కానీ ఎందుకు పట్టించుకోవట్లేరు? ఆ ప్రిన్సిపాల్ను ఎందుకు సస్పెండ్ చేయట్లేరు? అక్కడ ఉన్నటువంటి జోనల్ అధికారులను ఎందుకు సస్పెండ్ చేయట్లేరు? ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి telangana రాష్ట్రంలో ఉన్న అలుగు వర్షిణి గారిని ఎందుకు ఆ పదవి నుంచి సస్పెండ్ చేయట్లేరు? అంటే ఎంతో మంది విద్యార్థుల మరణాలు జరుగుతూ ఉన్నాయి. విద్యార్థుల పట్ల ప్రిన్సిపాల్ దురుసుగా ప్రవర్తిస్తున్న ప్రవర్తిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి తల్లిదండ్రులు అందరూ కూడా మేము ఎన్నో రోజులుగా దఫాలుగా మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాం. మొన్నకు మొన్న అదేవిధంగా ఆర్మీ కళాశాలలో కూడా పెద్ద ఎత్తున విద్యార్థులు మా కళాశాల తీయకండి, మా కళాశాల యథావిధిగా కొనసాగియండి పెద్ద ఎత్తున ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల దాకా ఆందోళన చేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది తల్లిదండ్రులు విద్యార్థులు. ఇలాంటి సంఘటనలు ఇక్కడి నుంచి మీరు కనుక పరుచుకున్నట్లయితే పెద్ద ఎత్తున సెక్రటరీ కార్యాలయాన్ని అవసరం అనుకుంటే ముఖ్యమంత్రిగా మీటింగ్ కూడా మేము ముట్టడిస్తామని తల్లిదండ్రుల కమిటీగా మేము రాష్ట్ర కమిటీ తమని డిమాండ్ చేస్తా ఉన్నాం.